ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది సామాన్య కాలంలోనే 4వ ఆదివారం. దేవుడు మనలందరినీ తన అధికారానికి లోబడి ఉండమని ఆహ్వానిస్తున్నాడు. అతడే సర్వాధికారి. మన సమస్తము అతని యొక్క చేతుల్లో ఉంది. మన జీవితము, మనకున్నది అనుకున్న సమస్తం కూడా అతని ఆధీనములో, అతనికి లోబడి ఉన్నది ఉండాలి. ప్రియ సహోదరులారా, మనందరం కూడా రేపటి గురించి ఆందోళన పడుతూ ఉంటాం. నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, మా పిల్లలు భవిష్యత్తు ఎలా ఉంటుందో, ప్రతిదానికి ముహూర్తం చూస్తాం. ప్రతిదానికి మన వాళ్ళు ఏదైనా శుభకార్యం తలపెడితే ఫాదర్ గారు దగ్గరకు రాకముందు 99% బయట ఎక్కడెక్కడెక్కడెక్కడో అందరినీ సంప్రదించి అప్పుడు వస్తారు. ఇది నిజం. అదే రోజు 2-3 పెళ్ళిళ్ళు మరొకటి ఉన్నాయంటే దాని అర్థం ఏంటంటే, ఎంక్వైరీ చేస్తే స్ట్రాంగ్ బలమైన ముహూర్తం ఉంది ఆ రోజు అని తెలుస్తుంది. రేపు ఎలా ఉంటుందో, శుభం గడియలు ఎప్పుడో మనం వెతుక్కుంటూ ఆ రోజే జరగాలనుకుంటాం. విచిత్రం ఏంటంటే ఇన్ని శుభ గడియలు, అన్ని రకరకాలు, 1:01 దివ్యమైనటువంటి ముహూర్తం అని పండితులు వారు చెప్తారు. ఎక్కడో వెళ్తారు. ఆ పుస్తకంలో ఎలా ఉంది, ఈ గ్రహాలు, ఈ నక్షత్రాలు, ఈ రెండు కలిస్తే పెళ్లి కుదరదు, ఈ రెండు కలిస్తేనే పెళ్లి కుదురుతుంది. కాబట్టి మీకు అది ఎప్పుడు 1:01 పగలు కాదు అర్ధరాత్రి. ఇన్ని చూసుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళు తిరిగి ఇంటికి రాకముందే ప్రాణాలు కోల్పోతున్నారు, యాక్సిడెంట్లలో ఇబ్బందులు పడుతున్నారు, మనందరికీ తెలుసు. నీ జీవితాన్ని నిర్ణయించేది ఎవరు? అలా పుస్తకంలో ఉన్నదా? మంచి మనసు ఉంటే ప్రతి క్షణము మంచి ముహూర్తమే. అలా పలానా క్షణమే మంచిదైతే మిగతా అంతా చెడ్డదైపోవాలి కదా. మనకు కీడు జరగాలి కదా, మనకు హాని జరగాలి కదా. అంత దివ్యమైనదాన్ని మనం ఆ క్షణాల కోసం మనం చూసినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే జరుగుతుంది.
దీన్ని ఎవరిని నమ్ముతున్నాను? మనుషులను నమ్ముతున్నాను. మనుషులు మన భవిష్యత్తును నిర్ణయిస్తున్నారు. ఏదో చెడు జరుగుతుంది అనగానే మన మనసు విరిగిపోతుంది. మనం కాదు, కంగారు పడిపోతాం, ఆందోళన చెందిపోతున్నాం. ఇదిగో ఈనాటి మొదటి పట్టణములో ప్రభు చెబుతూ ఉన్నాడు, మీ అధికారి ఎవరు? నేను. మీ సమస్తము మీ గురించి నాకు తెలుసు, మీకు ఏది అవసరమో నాకు తెలుసు, ఏది ఇవ్వాలో నాకు తెలుసు. మీరు కంగారు పడిపోతున్నారు, మంచి కోసం ముహూర్తాల కోసం జ్యోతిష్యులను సంప్రదిస్తున్నారు, మీకు అది తగదు అంటున్నాడు. ఇదిగో మొదటి పట్టణములో ద్వితీయోపదేశ కాండములో మనము 18వ అధ్యాయం కొంచెం వెనక్కి వెళితే ఈనాటి పట్టణములో 9వ వచనం నుండి మనం చూస్తున్నప్పుడు, ఇదిగో మీరు యావే మీ కొసగు దేశమున వసించున్నప్పుడు అచటి జాతుల జుగుప్సాకరమైన ఆచారములను మీరు అనుకరింపవలదు అని చెప్తూ, శకునములు చెప్పించుకోకండి, జ్యోతిష్యులను సంప్రదించకండి, చేతబడులు చెయ్యకండి, మంత్రతంత్రాలు ఉపయోగించుకోవద్దు ఇలా చెప్తూ, ఇట్టి కార్యములు చేయువానిని ప్రభువు ఏవహించుకొనును. ఇట్టి హేయమైన పనులు చేయువారు కనుకనే ప్రభు అన్యజాతులను మీ నుండి వెళ్ళగొట్టుచున్నాడు. మీ మట్టుకు మీరు ఆయనను సంపూర్ణముగా విశ్వసింపుడు. Praise Lord, hallelujah. కనాను దేశానికి ఆ ప్రజలను ఆ ఎర్ర సముద్రం గుండా, ఆ ఐగుప్తు బానిసత్వము నుండి నడిపించుకొని వచ్చి ఈ కనాను దేశాన్ని వాళ్ళు సొంతం చేసినప్పుడు చెప్తున్నాడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తాలూకా ఆ జ్యోతిష్కాలు చెప్పించుకోవడం, శకునాలు గికునాలు, ఈ ఆచారాలు మీరు పాటించొద్దు. మీరు నమ్ముకోవలసింది మనుషులను కాదు. మనుషులు మీ యొక్క భవిష్యత్తును నిర్ణయించరు, నేను నిర్ణయిస్తాను. కాబట్టి మీరు నన్ను విశ్వసించండి, నా మాట ప్రకారంగా మీరు జీవించండి. అలా చెప్తూ ఇదిగో ప్రజలు అంటున్నారు, ఆ ఇజ్రాయేలు ప్రజలు మోషే దగ్గరకు వచ్చి చెప్తున్నారు, ఇదిగో ప్రభుతో చెప్పు, ఆ ప్రభువు కానీ ప్రత్యక్షంగా డైరెక్ట్గా మాతో మాట్లాడితే మేము బతకం, మేము అతను చూసి బతికి బట్ట కట్టలేం.
ఇదిగో మేము మరలా యావే పలుకులు విన్నచో, మరలా అతని అగ్నిమయమైన రూపమును దర్శించినచో మేము తప్పక చత్తుము. ఆ దైవ దర్శనం, ఆ ప్రభువుని కళ్ళారా చూడలేము. పాపాత్ములమైన మేము ఆ ప్రభువుని కళ్ళారా చూడలేము, చూస్తే మేము చచ్చిపోతాం. కాబట్టి ఇదిగో మోషే లాంటి ప్రవక్తను మరొకని నీ వంటి అని నాతో ప్రజలు చెప్తున్నారు అని ప్రభు అంటున్నాడు. ప్రభువు నాతో వారి వేడుకోలు సబబేగా ఉన్నది, నీ వంటి ప్రవక్తను ఒకనిని వారి జనము నుండియే వారి చెంతకు పంపుదును, నా సందేశమును ఎరిగించును, నేను చెప్పుమన్న సంగతులన్నీ చెప్పును. ఆ ప్రవక్త నా పేర పలుకు సందేశమును పాటింపని వానిని నేను శిక్షింతును. నేను ఆదేశింపని సందేశమును నా పేర వినిపించుటకు సాహసించు ప్రవక్తయు అట్లే అన్య దైవముల పేర ప్రవచనములు చెప్పు ప్రవక్తయు తప్పక మరణమునకు గురి కావలసినదే. మోషే లాంటి ప్రవక్తను పంపిస్తాను, అతడు నా సందేశాన్ని మీకు అందిస్తాడు. మీరు తప్పుడు ప్రవక్తల యొక్క ప్రవచనాలు మీరు నమ్మకండి. తప్పుడు జ్యోతిష్యాలు ఇవన్నీ కూడా మీ భవిష్యత్తు నిర్ణయిస్తున్నాయి. మనిషి నిర్ణయిస్తున్నాడా నీ భవిష్యత్తుని? తప్పుడు సందేశాలు ఇచ్చిన వారిని నమ్మొద్దు. సొంత సందేశాలు అందిస్తుంటారు కొంతమంది ప్రవచనాలు చేసి చెప్పేవాళ్ళు, ముఖ్యంగా సువార్థికులు, ప్రభుజనులు అని చెప్పేవాళ్ళు సొంతగా కవిత్వం ప్రయోగించి ఇది దేవుడు చెప్పాడు అంటున్నాడు. దేవుని సందేశాన్ని పక్కన పెట్టి సొంత సందేశాలు అందించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి శిక్ష తప్పదంటున్నాడు. దేవుడు మీ దైవజనులకి ఆ పలానాది లేదంటే ఏమన్నాడు, నా కల్లో కనిపించాడు చెప్పమన్నాడు మీకు. ఈ అవసరాలలో ప్రసంగాల్లో ప్రబోధంలో దేవుడి సందేశంగా చెప్తున్నాడు. పొట్టకూటి కోసం కాదు, ప్రభుని వార్తను బోధించడానికి ఒక ప్రత్యేకమైన పిలుపు. మీ సువార్త సేవ ప్రతి సేవకుడు కూడా పనివాడు భత్యమునకు అర్హుడు, అది నిజమే. కానీ అదే పని కాదు. అదే పని అయితే చాలా ఉద్యోగాలు ఉన్నాయి, చాలా పనులు చేసుకోవచ్చు.
దేవుని సందేశం అందించడానికి ఎన్నుకోబడినటువంటి వాడు, సొంత సందేశం అందించడానికి కాదు. మరి అటువంటి ప్రవక్త నా హృదయాన్ని ఎరిగి మీకు నా సందేశాన్ని అందించేటువంటి వాడు ఓ ప్రవక్త దేవుని యొక్క సందేశాన్ని అందిస్తాడు. ప్రజలు తప్పుడు మార్గంలో ఉంటే దేవుని సందేశం కఠినముగా ఉంటుంది, ఆ సందేశాన్ని అందించాలి. ప్రజలు కన్నీటిని ప్రభు పాద సన్నిధిలో సమర్పిస్తాడు. మోషే కొనుక్కున్నారు, దేవుడి మీద కొనుక్కున్నారు, మోషే మీద కొనుక్కున్నారు. ఏమిటి రుచి పచ్చిలేని భోజనం, ఇదిగో ఏమిటి ఎడారిలో చంపడానికి తీసుకొచ్చావా, చచ్చిపోతే సులువుగా ఈ ఎడారిలో ఇసుక తెన్నుల్లో కప్పేయడానికి తీసుకొచ్చావా, అక్కడే బాగుండేది, మంచి మంచి మాంసం భక్ష్యాలు ఉండేవి, మంచి భోజనం ఉండేది, ఎందుకు తీసుకొచ్చావు? విడిపించడానికా చంపేయడానికా? దేవుడు కోపించాడు, పాములు పంపించాడు. ఒక్క రోజులో వందల వేల మంది ఈ పాముల కాటుకు బలై చనిపోయారు. మోషే ఏమేమి తప్పు చేశాం, దేవునికి వ్యతిరేకంగా మీరు మాట్లాడాం, ప్రార్థించు, కరుణించమని ప్రార్థించు అన్నారు. మోషే మళ్ళా ప్రార్థన చేశాడు, దేవుడు కరుణించాడు, వారిని రక్షించాడు. అంటే ప్రవక్త దేవునికి ప్రజలకి మధ్యవర్తి. దేవుని సందేశాన్ని ప్రజలకు అందించడం, ప్రజల యొక్క మనవులను ప్రభు సన్నిధిలో సమర్పించడం. మీలో నుండి మరొక ప్రవక్తను, నీలాంటి ప్రవక్తను నేను ఎన్నుకుంటానన్నాడు. ఆ ప్రభు సందేశాన్ని అందించినటువంటి వాడు కాదు, ప్రభు ప్రతినిధి కాదు, దేవుడే మన మధ్యకు వచ్చి ఆ ప్రేమ సందేశాన్ని అందించాడు. ఎవరా వ్యక్తి? ఎవరు? యేసు ప్రభువే. Praise the Lord. Hallelujah, hallelujah. మరి ఈ ప్రవక్త అందరిలాంటి వాడు కాదు, అధికారంతో బోధించేటువంటి ఒక గొప్ప ప్రవక్త. ఒకసారి మనము యేసు యొక్క ప్రబోధం గురించి చూద్దాం. ధర్మశాస్త్రాన్ని ఉన్నది ఉన్నట్టుగా అప్పటి వరకు ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్ర బోధకులు బోధించారు. కానీ యేసు కొత్త అర్థాన్నిచ్చాడు. ఒక అక్షరం కానీ పొల్లు కానీ నేను మార్చను, కానీ దీని యొక్క అంతరంగాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అక్షరాలు కాదు, అక్షరాల వెనుకున్నటువంటి ఆత్మ. Not the letter of the law but the spirit of the law. మీరు అప్పుడు అలా విన్నారు, నేను ఇప్పుడు ఇలా చెప్తున్నాను. మీరేం విన్నారు? మత్తయి సువార్త 5వ అధ్యాయం.
ఆగ్రహము గురించి, నరహత్య చేయుకు ఇందువుగాక. నరహత్య చేసేవాడు ఏమవుతాడు? శిక్షకు తీర్పునకు గురి అవుతాడు. నరహత్య అంటే కత్తి తీసి వాడి పొట్టలో దాచేయడు, కత్తి దాచేసాడు వాళ్ళ పొట్టలో, అంటే చంపేశాడు. అలా చేస్తేనే పాపం కాదు, దాని మూలం ఏమిటి? కోపం. ఆ మూలాలు మార్చుకోవాలి మీరు. ఆ కోపం వల్లే నువ్వు కొడతావు, తిడతావు, అవసరం కొన్నిసార్లు చంపేస్తావు. కాబట్టి కేవలము చంపేయడం, రక్తపాతాన్ని సృష్టించడం కాదు, ఆ ఆలోచనే పాపం. Roots are more important than the fruits. Fruits are visible, roots are invisible. పళ్ళు బయటికి కనపడతాయి కానీ వేళ్ళు కనపడవు. ఆ వేళ్ళు వలన ఈ పళ్ళు ఇలా తయారయ్యాయి, ఇలా వచ్చి. కాబట్టి మీరు కేవలం పళ్ళుతో సంతృప్తి పడిపోకండి, దాని మూలాలు ఏమిటో మీరు వెతకాలి. వ్యభిచారం ఏమంటున్నాడు ఇక్కడ? కోప్పడితే చాలు, భ్రష్టుడు అంటే చాలు మీరు నరకానికి కట్టు. పూర్తిగా అర్థం చేసుకోవాలి. అక్షరాలు కాదు, అక్షరాలు వెనుక ప్రభు యొక్క ఆత్మ ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. వ్యభిచరింపక యుందువుగాక అంటే శారీరకంగా ఒక స్త్రీతో ఒక పురుషుడు, పురుషుడు ఒక స్త్రీ, శారీరకమైనటువంటి పాపం చేయడం కాదు, ఆ ఆలోచనే మూలం. అదే పొరపాటు అంటున్నాడు, అదే పాపం అంటున్నాడు. ఈ విధంగా పగ ప్రతీకారం, మంచి వాళ్ళకి మంచి చేయి, చెడ్డ వాళ్ళకి చెడ్డ చేయి, కన్నుకు కన్ను, పంటికి పన్ను, కంటికి కన్ను కాదు. నీ శత్రువు నువ్వు ప్రేమించు, నిన్ను ద్వేషించే వారి కోసం ప్రార్థన చెయ్యి. కొత్త బోధన ఇది. ఎటువంటి బోధన ఇది? అధికారంతో చెప్తున్నాడు. ఏమిటి కొత్త బోధ? అందరూ ఆశ్చర్యపోతున్నారు. అతని మాటలు అలాగ ఉన్నాయి, అతని పనులు కూడా అలాగ ఉన్నాయి. యేసు సర్వాధికారి. అతని అధికారం 4 విషయాల్లో మనకు కనబడుతుంది. మొదటిది మార్కు సువార్త 4వ అధ్యాయం. మార్కు సువార్త 4వ అధ్యాయం చూడండి.
తుఫాను చెలరేగింది, శిష్యులు ఉన్నారు, పడవ మునిగిపోయేలా ఉంది. ప్రభు అని ఆ ప్రభువు అక్కడ నిద్రిస్తున్నాడు, అలసిపోయాడు, సువార్త సేవ చేసి అలసిపోయాడు. ప్రభు, మేము నాశనం అయిపోతున్నాం, మేము మునిగిపోతున్నాం, చచ్చిపోతున్నాం, మీరు పట్టనట్టుగా ఉన్నారేమిటి, లేవండి లేవండి అన్నాడు. ఆ ప్రభు ఏం చేశాడు? లేచి ఆ గాలిని గద్దించి శాంతింపుము అనగానే అణిగిపోయింది, లోబడిపోయింది, లోబడిపోయింది, ప్రశాంతత కలిగింది. అంటే యేసుకి సృష్టి మీద, ప్రకృతి మీద అధికారం ఉంది. తన మాట చెప్తే అది లోబడి ఉంటుంది. మరొకటి, కుష్ఠరోగులు, రకరకాల వ్యాధి బాధలతో వచ్చినటువంటి వారు అతను తాకితే చాలు స్వస్థత వచ్చేస్తుంది. అంటే దాని అర్థం ఏమిటి? మానవ శరీరాల మీద అతడు అధికారి. ఇంకా లాజరు అని పిలవగానే చనిపోయిన లాజరు సజీవంగా బయటకు వచ్చాడు. అంటే యేసు ఎవరి మీద అధికారి? మృత్యువు మీద అధికారి, మరణం మీద అధికారి. ఇంకా ఈరోజు మనం చూస్తున్నాం, దుష్టాత్మల మీద అధికారం కలిగి ఉన్నాడు. ఈనాటి సువార్త ఒకసారి వెళ్దాం. అక్కడ ఒక దెయ్యం పట్టిన వాడికి స్వస్థత ఇస్తున్నాడు యేసు ప్రభు. ప్రార్థన, అందరూ ఏమిటి ఇతను ఆశ్చర్యపోయిన అతని బోధ ఏమిటి? ధర్మశాస్త్ర బోధకుల వలె కాక అధికారముతో అతను బోధిస్తున్నాడు. ఆశ్చర్యపోయారు అందరు. అందుగురించి అంటున్నారు, మనం చూస్తాము మత్తయి మార్కు సువార్త, ఈ అద్భుతం జరిగిన తర్వాత ఈ శిష్యులు గాలి సముద్రము సైతము ఈయనకు లోబడి ఉన్నవి, ఈయన ఎవరో, ఈయన ఎవరో. శిష్యులు పూర్తిగా అర్థం చేసుకోలేదు, ప్రజలు కూడా అర్థం చేసుకోలేదు. శిష్యులు ఏమంటున్నారు? నువ్వు రాజు అయినప్పుడు ఎడం పక్క కుడి పక్క అంటది జెబెదయి తల్లి, జెబెదయి కుమారుల తల్లి. ఈయన ఎవరు? యేసుగా అనుమానం వచ్చింది, వీళ్ళు సరిగా అర్థం చేసుకుంటున్నారు లేదో. నేనెవరిని? మార్కు సువార్త 8లో మనం చూస్తాం, నేనెవరిని, మనుష్య కుమారుడు నేను ఎవరిని అనుకుంటున్నారంటే ఏలియా, యిర్మీయా, బాప్తిస్మ యోహాను, ప్రవక్తల్లో ఒకరు అని అనుకుంటున్నారు. ప్రజలు కూడా తప్పుగా అర్థం చేసుకున్నారు. చివరికి ఈ శిష్యులే ఉత్థానమైన తర్వాత కూడా యేసు ప్రభువుని నమ్మలేదు. స్త్రీలు చెప్పగానే ఆహా, ఇంకను వారు నమ్మరైతిరి. ప్రతి అద్భుతం దగ్గర సంఘటన చివరిలో శిష్యులు ఇంకా నమ్మరైతిరి, నమ్మరైతిరి, నమ్మలేదు, విశ్వసించలేదు.
యేసు ఎవరో ఎవరికి తెలుసు కరెక్ట్గా? ఈనాటి సువార్త పట్టణానికి వెళ్తే అంత అర్థమైపోతుంది మనకి. అక్కడ ఒక అపవిత్రాత్మ ఆవేశించినటువంటి ఒకడున్నాడు, కేకలేస్తున్నాడట. ఏమని? యేసు ప్రభుని చూశాడు. చూసి ఏమంటున్నాడు? నజరేతు నివాసి యేసు, మాతో నీకేం పని? మమ్మల్ని నాశనం చేయడానికి వచ్చావా? నీవెవరో మాకు తెలుసు, నీవెవరో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్ర మూర్తివి అని అరిచిందంట. మనుషులు అర్థం చేసుకోలేకపోయారు, కానీ దెయ్యానికి తెలుసు ప్రభు ఎవరో. ఆది నుండి ఆ ప్రభువుతో యుద్ధం చేస్తూనే వస్తుంది. కాబట్టి మనుషుల కంటే దెయ్యానికే దేవుడు ప్రభువు ఎవరో పూర్తిగా తెలుసు చెప్తుంది. ఇది ఒక స్టేట్మెంట్. నువ్వు సజీవుడైన దేవుని కుమారుడు అని పేతురు చెప్పాడు అక్కడ. రక్త మాంసాలు కాదు, పరలోకంలో నా తండ్రి నీ చేత పలికించాడు అన్నాడు. ఇక్కడ అటువంటి స్టేట్మెంట్ చేస్తుంది ఇక్కడ మళ్ళీ. యేసు ఎవరో ఒక దెయ్యం చెప్తుంది. ఏమంటుంది? నువ్వెవరో నాకు తెలుసు, నువ్వు దేవుని పవిత్ర మూర్తివి, మమ్మల్ని నాశనం చేయడానికి వచ్చావా అంటుంది. అని ప్రభు ఏమంటున్నాడు? నోరు మూసుకొని వెళ్ళిపో. వెంటనే ఏం జరిగింది? సైలెంట్కి వెళ్ళిపోయిందా? ఏం చేసింది ఆ దెయ్యం ఆ అబ్బాయిని, ఆ వ్యక్తిని? విలవిలలాడించి బిగ్గరగా అరిచి అప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోయిందంట. దెయ్యం అలాగే చేస్తుంటుంది, ప్రశాంతంగా ఎంటర్ అవుతుంది, అంత కలకలం సృష్టిస్తుంది, గందరగోళం చేసేస్తుంది, మన జీవితాలు తిన్నగా ఉండనివ్వదు, తిన్నగా ఉండనివ్వదు. ప్రశాంతతను మనం కోల్పోతాం. ఇవన్నీ కూడా దుష్ట శక్తుల యొక్క ప్రభావం. దెయ్యం దెయ్యంలాగా ఇలా వేసుకొని ఇలా ఎవరైనా చూసారా? ఎవరైనా చూసారా? ఎవరైనా చూసారా? సినిమాల్లో చూస్తుంటారు. కొంతమంది డైరెక్టర్స్ మంచి మంచి సినిమాలు తీస్తారు, వీటి మీద తీస్తారు స్పెషలిస్టులు. మనిషిలో ఉన్న భయాన్ని సొమ్ము చేసుకునేటువంటి సినిమాలు. భయపడితే ఏదైతే భయపడతామో దాని మీదే పెద్దది. మానవుని యొక్క ఉద్వేగాలను తెర మీద చూపిస్తారు. అందులో భయం ఒకటే, దాన్ని పెద్దగా చేస్తుంది.
సరే, ఇక్కడ మనలో ఈ భయాలను సృష్టించేది దుష్ట శక్తి యొక్క ప్రభావం. మనలో మనస్పర్ధలు సృష్టించేది కోపము, అసూయ, పగ, ప్రతీకారం, ఇవన్నీ దుష్టుని యొక్క ప్రభావం వలన వచ్చేది. అయితే ఒకటి చిన్న కథ. అడవి అంతోని వారు అని అంటూ ఉంటారు. వనవాసి అయిన అంతోని వారు, పాదువాపురం అంతోని వారు కాదు. వారి పండుగ జనవరి 17వ తారీఖున చేసుకుంటాం. ఒకసారి అతను వనం అంటే అడవుల్లో అతను ప్రార్థనలో ధ్యానంలో ఉండేవాడు ఎప్పుడు. ఒకసారి తలుపు కొట్టారండి ఎవరో బయట నుంచి. తలుపు తీసుకొని బయటకు వచ్చారంట. బయటకు రాగానే ఎవరున్నారు? దెయ్యం ఉందంట నిలబడి. ఏం ఎందుకు వచ్చావు? అలా పలకరించి వెళ్ళిపోదామని. ఏంటి, దేవుని బిడ్డల్ని నువ్వు నీ యొక్క వలలు వేసి అతన్ని వాళ్ళని దేవుని దూరం చేస్తున్నావు, ఏంటి సంగతే? క్షమించండి, మేము వల అయితే వేస్తున్నాం కానీ అందులో పడమన్నావా? వల వేస్తున్నాం కానీ అందులో పడమని చెప్పాను ఏంటి నేను? వాళ్ళే పడిపోతున్నారు, నన్నేం చేయమంటావు? ఇప్పుడు ఒకరు ప్రార్థన చేసి తీర్థం నీళ్ళు చల్లగానే పారిపోయిందంట. వల వేస్తున్నాం కానీ పడమన్నావా? మేమే పడిపోతున్నాం, మనమే పడిపోతున్నాం. ఒక శోధనకు లొంగిపోతున్నాం. ఒక బలహీనతల్లో మనము దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాం, ప్రేమకు వ్యతిరేకంగా జీవిస్తున్నాం. దేవుని పట్ల, మన తోటి వారి పట్ల ప్రేమకు వ్యతిరేక. పాపం అంటే ఏంటి? ప్రేమ లేనితనం. పాపం అంటే ఏంటి? ప్రేమ లేనితనం. ఇదిగో, నువ్వెందుకు అసూయ పడుతున్నావు? ప్రేమ లేదు కాబట్టి. పక్కనున్నవాడు పచ్చగా ఉంటే, హాయిగా ఉంటే సంతోషించాలి. నువ్వెందుకు అసూయ పడుతున్నావు, ఈర్ష్య పడుతున్నావు? నీలో ప్రేమ లేదు కాబట్టి. ఎందుకు నీవు అవినీతి చేస్తున్నావు? పక్కనున్న వాడి కష్టార్జితాన్ని నువ్వెందుకు లాక్కుంటున్నావు? స్వార్థం, ప్రేమ లేదు కాబట్టి. నువ్వెందుకు ఒకరి మీద కోప్పడుతున్నావు, క్షమించలేకపోతున్నావు? ప్రేమ లేదు కాబట్టి.
నువ్వెందుకు నీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు నేను ఒంటరిని అయిపోయానే, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదే, కనీసం పలకరించడం లేదే, నా అవసరం ఏమిటో ఎవరు అడగడం లేదే అని ఎందుకు ఆ పెద్దలు మంచం పట్టినటువంటి వాళ్ళు అటువంటి నిరాశ నిస్పృహతో ఉన్నారు? తల్లిదండ్రులను గౌరవించుదుగాక అని ప్రభు చెప్తున్నాడు. ఈ తల్లిదండ్రుల మీద నీకు ప్రేమ ఉంటే వాళ్ళని అలా వదిలేస్తావా? ప్రేమ లేని తనమే పాపము. ప్రియ సహోదరులారా, ఈ సైతానుడు ప్రేమ లేని తనాన్ని పుట్టిస్తాడు మనలో. కానీ ఈరోజు నేను ఆ సైతాను మాటల ప్రకారంగా జీవిస్తున్నానా, ప్రభుని యొక్క మాటల ప్రకారంగా జీవిస్తున్నానా? ఎవరి చెప్పు చేతుల్లో నేనున్నాను? ఎవరు నా భవిష్యత్తుని నిర్ణయిస్తున్నారు? ఎవరికి నేను లోబడి నా జీవితాన్ని నేను అంకితం చేసుకుంటున్నాను? ఎవరు నాకు అధికారి? క్రీస్తే అధికారి. నా కోసం ప్రాణం పెట్టి నన్ను రక్షించినటువంటి క్రీస్తే సర్వాధికారి. ప్రభు చెప్తున్నాడు, ఇహలోక పరలోక భూలోక పాతాళ లోకాలు అతనికి అధికారం ఇవ్వబడింది. నేను సర్వాధికారిని, మరణాన్ని జయించాను, శత్రువుని సాతానును జయించాను, సమాధిని గెలిచాను, పాపపు సంకెళ్ల నుండి నా ప్రజలను విడిపించాను, నడిపించాను. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు. తన రక్తమిచ్చి మనల్ని రక్షించాడు, తన వెలనిచ్చి కొన్నాడు మనల్ని. మనము దేవుని బిడ్డలం. ఆ ప్రభువే నాకు అధికారి. ప్రభు అంటున్నాడు, ఎవరు నా ప్రాణాలు తీసేయలేరు, నా ప్రాణం పెట్టడానికి తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం ఉంది అంటున్నాడు. సాతానికి కానీ మరే శక్తికి కానీ యేసు మీద అధికారం లేదు. యేసే సర్వాధికారి. మరి నేను ఈరోజు ఎవరి దగ్గరికి వెళ్తున్నాను? ఎవరికి లోబడి ఉంటున్నాను? ఎవరి చెప్పు చేతుల్లో నా జీవితం ఉంది ఈరోజు? ఎవరి చేతిలో ఉన్నాను ఈరోజు? ఎవరు చెప్పినట్లు చేస్తున్నాను? నేను క్రీస్తు మార్గంలో క్రీస్తుని యొక్క మాటల ప్రకారంగా జీవిస్తున్నానా? క్రీస్తే నా అధికారి, అతనికి లోబడి ఉంటున్నానా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ ప్రభువుకే మన జీవితాలని సమర్పించుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
కృపగల దేవా, కరుణగల తండ్రి, నీవే మా ప్రాణదాతవు, మా ఆరోగ్యదాతవు, మాకున్న సమస్తము నీవిచ్చినటువంటి ప్రేమ కానుకలే. ప్రభువా, జ్యోతిష్కాలు మా భవిష్యత్తు గురించి శకునాలు చూసుకుంటూ భయపడుతూ ఆందోళన పడుతూ మేము జీవిస్తున్నాం ప్రభువా. ప్రతి క్షణము నీవిచ్చిన ఆశీర్వాదమే, ప్రతి క్షణము మంచి ముహూర్తమే, మంచి గడియలే. మా ప్రతి కదలిక నీకు తెలుసు ప్రభువా, మా అవసరాలు ఏమిటో నీకు తెలుసు ప్రభువా. మా ప్రాణము పుచ్చినది నీవే, ఆ తిరిగి నీ సన్నిధికి మమ్మల్ని పిలుచుకునేది నీవే. దేవా, మేము ఎవరెవరికో లొంగిపోతున్నాం ప్రభువా. డబ్బుకు లొంగిపోతున్నాం, పదవులకు లొంగిపోతున్నాం, మా శారీరకమైనటువంటి సుఖాల కోసము మేము లొంగిపోతున్నాం ప్రభువా. మీ నుండి దూరం అయిపోతూ ఉన్నాము. మీ కుమారుని క్రీస్తుని బోధ అక్షరాల వెనుకున్నటువంటి ఆ ఆత్మను మేము గ్రహించలేకపోతున్నాం. ప్రేమ లేకపోవడమే పాపము. ప్రేమ లేకుండా మేము జీవిస్తున్నాం. దేవా, ఈరోజు మాలో ఉన్నటువంటి దుష్ట శక్తుల ప్రభావాల నుండి మాకు విడుదలను ప్రసాదించండి. మాలో ఉన్నటువంటి బలహీనతల నుండి మాకు విడుదలను ప్రసాదించండి. మాలో మమ్మల్ని మీ నుండి దూరం చేసే సకల నరక శక్తుల నుండి మాకు విడుదలను ప్రసాదించండి. నువ్వు కార్చిన రక్తము చేత మాకు విడుదలను ప్రసాదించండి. దేవా, మాకు రక్షణ కంచెను వేసి కాచి కాపాడండి. మీ హస్తాల్లో మా జీవితాలు ఉంచుతున్నాం ప్రభువా. నీవే మా అధికారివి. నీ అధికారానికి లోబడి నేనును నా కుటుంబమును ఆ ప్రభుని మాత్రమే సేవిస్తాము అని యెహోషువ చెప్పిన రీతిగా మా జీవితాలను మీ హస్తాల్లో సమర్పిస్తూ నీ రెక్కల మాటున సంరక్షణ పొందుతూ ముందుకు సాగే అనుగ్రహాన్ని దయచేయండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.